తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం, సినిమా కలిసిపోయి చాలా కాలమైంది. సినిమాల్లో పేరు తెచ్చుకుని రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రాజకీయాలు చేస్తూ సినిమాల్లో కనిపించిన వాళ్ళు ఉన్నారు. రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ సినిమాలు చేసేవాళ్లు కూడా ఉన్నారు. ఏపీలో ఈసారి ఎన్నికల్లో అది ఎక్కువగా కనిపించింది. పవన్ కోసం పిఠాపురంలో టాలీవుడ్ అంతా ల్యాండ్ అయితే, జగన్ కోసం పోసాని, anchor shyamala లాంటి వాళ్లు కష్టపడ్డారు. పోసాని సంగతి ఎలా ఉన్నా anchor shyamala మాత్రం పిఠాపురంలో పవన్ ను ఓడించడమే లక్ష్యమన్నట్లుగా చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. పిఠాపురంలో వంగ గీత తరపున ప్రచారం చేసిన శ్యామల పవన్ ఓటమి ఖాయమంటూ కామెంట్లు చేసింది. కట్ చేస్తే 70,000కు పైగా మెజారిటీతో పవన్ విజయం సాధించారు. దీంతో శ్యామల మాటలు బూమరాంగ్ అవడం మొదలుపెట్టాయి. ఆమె ప్రతి మాటను సౌండ్ పెంచి మరీ వినిపిస్తున్న జన సైనికులు శ్యామలను టార్గెట్ చేస్తున్నారు. వేణుస్వామికి anchor shyamala ను కంపేర్ చేస్తూ అతని పని అయిపోయింది, అక్కాయి నెక్స్ట్ టార్గెట్ నువ్వే అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఫలితాల విషయంలో తప్పు చెప్పాను, రాజకీయాలకు ఒక దండం, క్షమించండి అంటూ వేణుస్వామి బహిరంగంగా చేతులెత్తి దండం పెట్టడంతో జన సైనికులు కాస్త కూలయ్యారు. దీంతో ఇప్పుడు వాళ్ల చూపంతా anchor shyamala మీద పడింది. ఆవేశపడి ఆయాసపడమే తప్ప pawan kalyan తోటి వారికి సహాయపడుతుండగా ఎప్పుడూ చూడలేదని, సహాయపడ్డట్టు ఎక్కడా వినలేదని శ్యామల అన్న మాటలకు జన సైనికులు, పవన్ ఫ్యాన్స్ రగిలిపోతున్నారు. పవన్ ను చిన్న మాట అన్నా అడ్డుగా నిల్చుని యాక్షన్ మొదలుపెట్టే ఫ్యాన్స్ ఇప్పుడు శ్యామలను టార్గెట్ చేసుకున్నారు. ఇన్ ఫ్రంట్ క్రొకడైల్ ఫెస్టివల్ అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. వేణుస్వామి తప్పుకున్నాడు, నెక్స్ట్ వేసేది నిన్నే, జాగ్రత్తగా ఉండు అంటూ హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే టాలీవుడ్ నిర్మాత ఒకరు వెళ్లిపోకే శ్యామల అంటూ ఓ ట్వీట్ చేసి నెక్స్ట్ ఎలా ఉండబోతుందో శాంపుల్ వదిలారు. మరి జన సైనికుల ట్రోలింగ్ ను శ్యామల తట్టుకుంటుందా, వేణుస్వామిలా చేతులెత్తేసి దండం పెడుతుందా చూడాలి.